పైకేమో పచ్చగా ఉంది, లోగైతే ఎర్రగా ఉంది.
లోగా ఎర్రగా ఉంది.
పండు అయితే చూడండి ఎట్టుందనో, కలర్ కూడా బాగుంది. తిని చూద్దాం. పండ్లు అయితే చూడండి ఎర్రగా ఎట్లాగున్నాయో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే ఇక్కడికైతే వచ్చాము కాలువ కాడికి. వలేసే దానికి వచ్చారు అనుకుంటున్నారేమో, కాదు. అవతలైతే నాగజెముడు చెట్టు అయితే ఉంది. దానికి కాయలు అయితే ఉండాయా లేవనేది అయితే చూద్దాం పోయి. నిన్నైతే చూసాము చెట్టుని, ఇప్పుడు కాయలు ఉండాయా లేవా చూద్దాము. అవతలకైతే అవతలకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు కాలువ దాటుకొని అవతలకి వెళ్తే అవతలైతే ఉన్నాయి పొదలైతేను, అక్కడికైతే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరిన కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నీళ్ళల్లోనే దిగి అవతలకి వెళ్ళాలి. రా, నువ్వు పోదే ముందు,
అవతలకి వెళ్ళాలి.
నువ్వు పోతే నీ వెనకాల వస్తా అంట. జిల్లు అంటుండే నీళ్ళు,
ఇల్లు మనం అయితే నీళ్ళలోనే పోవాలి.
నీ వెనకాలే వస్తా.
అయ్యో అక్కడ దరంశన కనిపిస్తున్నాయి.
జిల్లు అంటుండే నీళ్ళు, బుట్టలో అన్ని ఎత్తుకొని వాళ్ళు అవతలడ్డికి.
అవతల రోడ్డుకా జిల్లా అంటున్నాయి నీళ్ళ.
అబ్బా ఆహా అమ్మా. అయితే ఈరోజు నీళ్ళు తక్కువగా ఉన్నాయి, నిన్నైతే ఏడు దాకా వచ్చాయి నీళ్ళు.
ఏడ ఏడ వచ్చింది ఆడ కదా వచ్చేది.
అక్కడే
ఏడ ఒక రవ్వ లోతుగానే ఉంటాయి. ఈ కాలువకి బ్రిడ్జి సైడ్ బ్రిడ్జి ఎరగబడిపోయి చుట్టూ పుట్టలు మలిచిపోయి బ్రిడ్జి మీద పోయేదానికి లేదు, మరుగు అన్నమాట అదంతా.
ఇప్పుడు ఇప్పుడు చూడు నీళ్ళు ఏడకొచ్చేసాయి.
నడి లోతుకు వచ్చేసి నీళ్ళు.
ఎట్టైనా తక్కువే ఈరోజు నీళ్ళు, నిన్న ఫుల్గా ఉన్నాయి నీళ్ళు.
నిన్న ఫుల్గా ఉందియా?
ఆ
నిన్న ఫుల్గా పెట్టా. నిన్న తీసిన వీడియో మిస్ అయ్యి వెళ్ళిపోయినా.
మిస్ అయిపోయింది. వలేసేదేమో వండింది, అయితే నీళ్ళు ఫుల్గా ఉండిన వల్ల చేపలు పడలేదు, అందువల్ల అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఈడియో అయితే తీసామాడ, మిస్ అయిపోయింది ఆ ఈడియో అయితే.
ఆ వీడియోని మళ్ళీ ఈరోజు తీనారికి మళ్ళీ పోతా ఉన్నాం. ఈరోజు అప్లోడ్ చేసి ఈ రోజు వదిలేయాలంతే.
ఏరు దాటుకొని అవతలకైతే వెళ్తాను. కష్టాలు చూడండి ఎట్లాగున్నాయో.
ఆ సల్లంగా అంచునేరా,
అంచుని దిగబడటంలో
అంచుని గట్టిగా ఉందా?
ఎట్టైనా మధ్యలో కూడా దిగబడలేదు, అయితే నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి
పల్లేరు కాయలు ఉన్నాయి కింద కాడ, నీళ్ళల్లో కాడ.
ఉన్నాయి.
ఇయ్యను ఈ కనిపించేటియను
మీకు చూపించేదానికైతే ఏరు దాటి యువతలకైతే వచ్చాం.
కాయలు అయితే చూడండి, ఈ నాగజెముడు కాయలు. మేమైతే చీమనాజేడు కాయలు అని చెప్పాము, అందుకని నాగజేడు చెట్టు అని చెప్పాను అంటాము. ఇది
చిన్న అంటే పిల్లలు కదా, పెద్దవి కదా.
చీమనాజేడు అంటే పొడిగి, ఇది నాంజేడు అని అంటాము. నాంజేడు అన్నా సరేలే నాగజెముడు అని చెప్పని అంటారు.
దీనికి లేవు, ఈ పక్కలేవు కాయలు.
అది పక్కలేవు కాయలు అయితే ద్వారగా ఉన్నాయి.
అయితే పండిన కాయ పండినట్టు ఏందో తినేస్తున్నాయి అన్నమాట.
పండిన కాయలు ఏమో తినేస్తున్నాయి. ఇవన్నీ పండిపోండాయి, ఇవన్నీ దోరకాయలు, ఇవన్నీ ఈ కనిపించే కాయలన్నీ దోరకాయలేను. పండిపోండాయి కాయలు అయితే
ఇదిగో తినేసి ఇదిగో దోరకాయ దోరకాయ అయ్యేప్పుడే తినేసి పారేస్తుంది కాయ.
దాకా ఉన్నాయి. ఏడ ఏంటియో తినేస్తుంది,
ఈ కాయ వస్తా తినేస్తుంది దీని కదా.
తినేస్తుందా? అది ఆ విధంగా
ఏమి గింజ లేదు,
కూర పండితే తినేస్తున్నాయి ఏంటిను.
ఇటు తొప్పలు ఉన్నాయి. పూలు పూలైతే పూసేసి మొత్తం కాయలు అయితే అయిపోన్నాయి అన్నమాట.
కాయలు కాసేస్తున్నాయి.
కాయలు కాసేస్తున్నాయి.
కోస్తుందా?
దోరకాయలు ఊరినట్టు పట్టుకోగానే వచ్చేస్తుంది కాయ. పైకేమో పచ్చగా ఉంది, లోగా ఎట్టుందో చూడాలి.
కోసి చూస్తే తెలుస్తుంది ఎట్లుండేది. కోసుకొని అప్పుడు కానీ చూస్తే అప్పుడు ఎట్లుండేది తెలుసుద్ది. కాయ అయితే కోసేసాను.
ముళ్ళు
ముళ్ళు ఉంటాయి వీటికి.
అక్కడైతే పూలు పూస్తున్నాయి, కనిపించటం పసుపు కలర్లో. ఇదంతా పొదేనమాట. అంటే కొంచెం దూరగా ఉంది, పండిన దాకా ఉందాం అనుకున్నాం అనుకో, ఇలాగ తినేస్తున్నాయి అన్నమాట కాయల్ని. ఇది ఎట్ట తినేస్తున్నాయి పండనీకిలా పండు దోరకాయ ఎప్పుడే తినేస్తుంది.
ఇది లోపల ఎర్రగా పండిపోతుంది, పచ్చగా ఉందని ఒకటే కానీ ఇది చూడండి ఎలా వచ్చేసిందో.
పైకేమో పచ్చగా ఉంది, లోగైతే ఎర్రగా ఉంది పండు.
లోగా ఎర్రగా ఉంది, భలే ఉంది పుల్లంగా.
మంచిది తింటే ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది ఈ కానీ తింటేనే.
అంటే దొరకవు సమానంగా.
అయితే చాలా రోజుల నుంచి ఈ సైడ్కి అయితే వస్తున్నాం మేము. అయితే ఈ పొదన అయితే చూడలేదు. నిన్నైతే వల వేస్తా కనిపెట్టేసాం అనమాట. ఈ పొదని ఎలాగైనా తీయాలి అనుకున్నాము. ఈ రోజు అయితే వచ్చి తీస్తున్నాం అనమాట. పండిన దాకా ఉందాం అనుకున్నా, అయితే పండనీయట్లేదు కాయలు. ఏదైనా పచ్చిగా ఉండేటప్పుడే తినేస్తున్నాయి అనమాట. చూసారు కదా మీరేనా, చూడండి ఎట్లా ఉన్నాయి కాయ, బాగా తినేస్తున్నాయి అనమాట.
అడుగున ముళ్ళు ఉంటుంది కింద తింటే.
ముళ్ళు జాగ్రత్తగా తీసుకొని తినాలి.
చేప కూడా ఖర్చు ముళ్ళు సన్న నువ్వు
నువ్వు ముళ్ళు జాగ్రత్తగా తీసుకొని తినాలి. కలర్ చూడు ఎట్ట అయిపోయిందో, కలర్ చూడు ఎట్ట అయిపోయినాయి పెదాలు. ఇన్నాళ్ళు బీట్ల మీదకి వెళ్ళినప్పుడు తినేదా?
ఇదం కోసుకొని ఆమె తినేది.
అలాగ పెద్ద కాయ దోరకాయ, పైకి పోయేదానికి వాడదా దోరకాయ. బా పట్టుకోగానే చూడు కలర్ ఎట్ట వచ్చేసింది, లోగా పండిపోంది బాగా లోగా.
దొరకాయ బాగా పండిపోయింది.
చేకేదే
పైకైతే వచ్చేసాము. పైన చూడండి ఒకటి దాకా ఉంది ఇది వదైతేను. పూలు చూడండి, తంగేడు పూలు ఉన్నట్టున్నాయి. పసుపు కలరు పూలు అయితే కాయలు అన్నమాట.
కాయలు అయితే కోస్తా ఉండ, దోరకాయలన్నీ కోస్తుండ.
దొరకాయలన్నీ
పట్టుకుంటే రాలిపోతున్నాయి. పచ్చంగానే ఉందా లోగా అయితే బాగా పండిపోండాయి అన్నమాట కాయ అయితే. ఈ కాయలు కోస్తే పండు అయితే కోస్తున్నాను, పచ్చిగా ఉంది కదా చూడండి. ఇప్పుడైతే కోస్తున్నా కాయ, చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే లోగా అయితే ముళ్ళు ఉంటది, అందువల్ల ఇంతవరకు అయితే కోసేసాను. ఇలాగా వలిసేసుకోవాలన్నమాట.
ఇవి మామూలుగా అలా డ్రాగన్ ఫ్రూట్ లాగా ఉంటుంది అన్నమాట. ఇది కలరు
కలర్ చూడు ఎట్టుందా, పండు అయితే చూడండి ఎట్టుందనో, కలర్ కూడా బాగుంది. తిని చూద్దాం. విత్తనాలు అయితే ఊసేయాలి. ఆ సారు మరక అయితే పండు అయితే తింటే మంచి పుల్ల పుల్లగా తీ తీయగా బాగుంది పండు అయితేను. కలర్ గ్రిప్ మాదిరిగా బాగుంది పండు.
ఈ మామూలుగా అయితే
ఇది ఎరుపు కలర్ లో కూడా ఉంటది కదా, ఇది పసుపు కలర్ అన్నమాట, ఎరుపు కలర్ లో కూడా ఉంటది పువ్వు అయితేను. ఇదంతా ఒకటే కలర్ అన్నమాట. ఒక్కొక్క దగ్గర రెండు కలర్లుగా వస్తాయి పూలు,
నాగజెముడు పూలు.
పూలు అన్నమాట బాగా. ఇదంతా అంటే అన్ని కాయలు కాసేస్తున్నాయి, అందువల్ల పూలు లేవన్నమాట. పూలు పూసేసి అయిపోతే కాయ వచ్చేస్తుంది అనమాట.
ఈ కాయలు తింటే ఆరోగ్యానికి కూడా మంచిదే.
ఇదంతా పొద
ఈ ఎక్కువగా వీటిని ఆ ఎరువులు అవి వేసి మందులు వేసి కొట్టినట్టు కాదు, ఇవి సేమ్ డ్రాగన్ ఫుడ్ లాగా బాగుంటాయి అన్నమాట. ఇవి
కలర్, పువ్వు కలర్ వల్ల ఉంది.
తినగలిగేటి అన్నమాట.
అంటే దొరకు సమానంగా ఇట్లాగా ఉప్పు కాలువకి వచ్చినప్పుడు బీట్లలో కట్లకి అట్లా వెళ్తాం కదా, అలాంటి దగ్గర అయితే దొరుకుతాయి అన్నమాట. మనకు అన్నప్పుడల్లా దొరకవు అన్నమాట ఈ పండ్లు అయితే తినేదానికి. కూరకైతే కోసాను కాయలు అయితేను ఈ ముళ్ళు గడ్డికేసి రుద్దాలన్నమాట. రుద్దితే అప్పుడు నూగంతా పోతుంది అనమాట. గడ్డిగా లేదు ఇక్కడ.
నువ్వు సన్న సన్న ముళ్ళు ఊడిపోతాయి గడ్డికేసి రుద్దేస్తే, మన చేతులు గుచ్చుకోపోతాయి లేకపోతే.
రుద్దేసుకొని మనం కవర్కి వేసేసుకుంటున్నా. రుద్దేస్తే నులుపుగా ముళ్ళు లేకుండా ఉంటది అనమాట. అందువల్ల గడ్డికేసుకైతే రుద్దుతున్నా. కాయలన్నీ రుద్దేసా ముళ్ళు. అయితే ఇంటికి అయితే వెళ్దాం. పొద కింద నుంచి కాలువలోంచి పై కల్లా ఉందన్నమాట పొద.
ఇంటికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాము.
అందిన కాయలు అందిన కాయలు కోసుకుంటాపా. ఈ ఎర్రంగా పడతాయి, ఈడి దిద్దాం అనుకోబుల్లే. దోరకాయలప్పుడే తినేస్తున్నాయి పిట్టలు.
చెట్లు తినేస్తున్నాయి.
ఆహా, ఇవన్నీ అయ్యాను అనమాట దోరకాయలు. చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలేమో. అయితే
ఈ ముళ్ళు కానీ గుచ్చుకుందంటే ఇసం లాంటి ముళ్ళు ఇది,
చర్మంలోకి వెళ్ళిపోతే కనిపించడంలా.
కనిపిది ఇది. ఈ చర్మం ఎట్లా ఉంటుంది అట్టే ఉంటుంది.
కొయ్యల్ల కాయలు దోరకాయలు ఏమన్నా అంటే
వీటిలన్నిటిని
కోస్తే గడ్డికేసి రుద్దాలి.
ఇప్పుడు ఇట్లాంటి దగ్గర ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు పైకి పోవాలి కాయల కోసం ఇబ్బంది అనుకున్నప్పుడు ఇట్లాంటి ఆయుధం వాడుకోవాలి. పైన ఉన్నాయి కాయలు, పైన కాయలు కోస్తున్నాను. ఇవన్నీ పండిపోయిన కాయలు. ఇవి ఇదేంది పక్క త్వరపడిపోయింది,
తినేస్తుంటున్నాయి
త్వరపడిపోయింది. ఇప్పుడు కాయలు ముందుగా రాలిపో.
ఎర్రబళ్ళ.
కత్తి కూడా ఎర్రంగా అయిపోతుంది ఇప్పుడు. కలరే మారిపోతుంది పట్టుకుంటే పండును కానీ.
చూడండి ఎలా ఉందో మరొకసారి. ఈ పండ్లంతా పైన పచ్చగా ఉంటాయి, లోపల ఎర్రగా ఉంటాయి. చూడటానికి నాగజెముడు కాయలు.
అంటే పండుతుంది పైన కూడా, అయితే దీని టెక్నాలజీ అట్లాగా ఉందన్నమాట.
పైన బండి లోపల ఒకరో ఎర్రగా పండితే ఏదో తినేస్తుంది, అందువల్ల ఆ తీపి వల్ల తినేస్తున్నాయి.
అంటే తీపి వల్ల తినేస్తున్నాయి.
పండ్లు అయితే మంచి రుచి మీద ఉన్నాయి. సూపర్ సూపర్ సూపర్. కింద ముళ్ళు ఉంటుంది, ఇవన్నీ తీసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది. ఆ చెట్టు పండ్లు బాగుంది.
ఎర్రంగా బాగా పండిపోయింది. పైన పచ్చ దోగాయ అంటే పండిపోయింది అనమాట కాయ.
సరే ఇక ఇంటికి వెళ్దాం పా.
వెళ్ళిపోదాం ఇంటికైతే వెళ్తాను ఏరు దాటి.
ఏరు దాటి వెళ్తాను. అబ్బా లోతు లోతు ఎంత లోతు ఏం లేదు,
నీళ్ళు పెరిగినట్టున్నాయా ఇందాకల మీద.
నీళ్ళు పెరగతా అయితే నీళ్ళు
ఇంటికైతే వచ్చేసాము ఇప్పుడేను. కవర్కైతే కాయలు అయితే తెచ్చాము. కోస్తున్నాం,
కాయలు అయితే
కోస్తా ఇప్పుడు.
కాయలు కోస్తున్నా
పైన పచ్చ లోగా పండిపోంది కాయ ఇట్లాగనమాట.
పండిపోంది.
అప్పుడు సన్న ముళ్ళు చూడు ఎట్లున్నాయో. పండ్లు అయితే చూడండి ఎర్రగా ఎట్లాగున్నాయో, బాగా కలర్గా తింటే ఆరోగ్యానికి మంచిదన్నమాట అయితేను. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్.